Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ కూడా స్వాగతం. నా పేరు డాక్టర్ టి సుశీల, ప్రధాన శాస్త్రవేత్తగా ఉద్యాన పరిశోధనా స్థానం విజయరాయిలో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనము ఆయిల్ పామ్ సాగులో యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాము. ఆయిల్ పామ్ పంటని పశ్చిమ ఆఫ్రికా దేశం నుండి మన దేశానికి తీసుకుని వచ్చారు. ఇది దాదాపు 1,00,000 ఎకరాల్లో మన రాష్ట్రంలో సాగు చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, తర్వాత తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నము, విజయనగరము, శ్రీకాకుళం జిల్లాలు, తర్వాత గుంటూరు, నెల్లూరు ప్రాంతాల్లో కూడా ఈ పంటను సాగు చేస్తూ ఉన్నారు. మన దేశంలో ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, గోవా, తర్వాత ఈ ఉత్తర భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లోనూ, ఈశాన్య రాష్ట్రాలైన నాగాల్యాండ్, మిజోరాము, అస్సాము రాష్ట్రాల్లో కూడా ఈ మధ్య దీని సాగును విస్తరిస్తూ ఉన్నారు. 1991-92లో కేవలం 8,558 హెక్టార్లలో మాత్రమే దీని సాగులో ఉంది. ప్రస్తుతము దాదాపు 4 లక్షల హెక్టార్లలో మన దేశమంతా కూడా దీన్ని సాగు చేస్తున్నారు. ఈ పామాయిల్లో పామ్ కెర్నల్ ఆయిల్ ఒకటి వస్తుంది. తర్వాత ఆయిల్ పామ్ని ఈ మధ్య పీచు భాగం నుంచి కూడా తీయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. పామాయిల్లో ఈ విటమిన్ ఏ అని, తర్వాత విటమిన్ ఈ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ పామాయిల్ని అధిక మొత్తంలో మనము దిగుమతి చేసుకోవడం వలన ఈ పంట యొక్క ప్రాధాన్యత పెరిగింది. అంతేకాకుండా మన ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ప్రోత్సాహక పథకాలనిచ్చి ఈ పంటని విస్తృతంగా సాగు చేయడానికి అనేక రకాల చర్యలను చేపట్టిందనమాట. దీని సాగుకు అన్ని రకాల నేలల్లోనూ కూడా మనం సాగు చేసుకోవచ్చు. అయితే వండ్రు నేలలు అనుకూలంగా ఉంటాయి. క్షారగుణం నేలలు, ఉప్పుగల సముద్ర తీరపు నేలలు దీని సాగుకు పనికిరావు. నేలలో ఉదజన సూచిక 6.5 నుంచి 7.5 ఉన్న నేలలు దీని సాగుకు అనుకూలంగా ఉంటాయి. అయితే వర్షాధారంగా ఈ పంటను సాగు చేయడానికి అనుకూలం కాదు. ఎందుకంటే ఈ పంటకు నీరు సమృద్ధిగా ఉండాలి కాబట్టి వర్షాధారంలో దీని సాగుకు పనికిరాదన్నమాట. వాతావరణము వర్షపాతం బాగా ఉండాలి ఈ పంటకి. సుమారు 2500 నుంచి 4000 మిల్లీమీటర్ల వర్షపాతం ఉంటే గనక ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ వర్షపాతం తక్కువ ఉంటే సాగునీటి సమృద్ధిగా ఉన్న ప్రాంతాలన్నింటిలో కూడా దీన్ని సాగు చేసుకోవచ్చు. అందువల్లనే మన దేశంలో ఈ పామాయిల్ సాగు సక్సెస్ఫుల్గా మనము చేయగలుగుతూ ఉన్నాము. ఈ పంట సాగుకు అత్యల్ప ఉష్ణోగ్రత 16 నుంచి 24 డిగ్రీల సెంటీగ్రేడు, అత్యధిక ఉష్ణోగ్రత 34 నుంచి 44 సెంటీగ్రేడ్ వరకు ఉండాలి. గాలిలో తేమ శాతము సుమారు 80% ఉండాలి. ప్రస్తుతము మన దేశంలో సాగు చేస్తున్న వంగడము తెనారా హైబ్రిడ్. మన దగ్గరే కాకుండా ప్రపంచం మొత్తం మీద కూడా ఈ హైబ్రిడ్నే మనము సాగు చేస్తూ ఉన్నాము. ఈ తెనారా హైబ్రిడ్లో పల్చని పెంకు ఉంటుంది, మధ్యస్థంగా నుండి అధికంగా పీచు భాగం ఉంటుంది మరియు ఎక్కువ శాతము నూనె ఉంటుంది. పంటను నాటుకోవడానికి అనుకూలమైన కాలము జూన్ నుంచి డిసెంబరు.
ఈ సమయంలో వర్షాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ సమయంలో మనం నాటుకుంటే మంచిది. ఆ తర్వాత మనం నాటుకోవాలి అని అనుకుంటే నీరు తప్పనిసరిగా ఉండాలి. నాటిన తర్వాత మొక్కల చుట్టూ మల్చింగ్ చేసుకోవాలి. అలాగే ఎండ యొక్క తీవ్రతను తగ్గించడానికి కవర్ క్రాప్స్ను కూడా వేసుకోవాలి. ఆ విధంగా చేసినట్టయితే సంవత్సరం అంతా కూడా దీన్ని నాటుకోవచ్చు. నాటుకోవడానికి 12 నుంచి 14 నెలల వయసున్న మొక్కల్ని మనం తెచ్చుకోవాలి. మొక్క ఎత్తు సుమారు 1 నుంచి 1.3 మీటర్లు ఉండాలి. అలాగే ప్రతి మొక్కకి కూడా కనీసం 13 ఆకులు ఉండాలి. మనం ఎక్కడైతే ఈ పంటను సాగు చేయాలనుకుంటున్నామో అక్కడ దుక్కి దున్ని 60 × 60 × 60 సెంటీమీటర్ల పొడవు వెడల్పు కల గోతులను మనము 9 × 9 మీటర్ల దూరంలో తీసుకోవాలి. అంటే ఎకరానికి సుమారు 50 మొక్కలు పడతాయన్నమాట. గోతుల్ని తీసుకున్న తర్వాత ప్రతి గోతుకి కూడా 250 గ్రాముల డిఏపి, 500 గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 50 గ్రాముల 4A2 వేసి మట్టిలో కలిపి గోతులు నింపుకొని గోతుల మధ్యలో మొక్కని ఆ పాలిథిన్ కవర్ని దించేసి గోతుల్లో మట్టిని 3 వంతులు నింపుకొని మధ్యలో మొక్క పెట్టి చుట్టూ కూడా మట్టి వేసి తొక్కాలి. నాటిన వెంటనే నీరు పెట్టాలన్నమాట. ఈ పంటలో నీటి యాజమాన్యం అనేది చాలా ముఖ్యము. నీరు సరిపడినంత పెడితేనే దీనిలో దిగుబడులని బాగా వస్తాయన్నమాట. చిన్న వయసు మొక్కలకి మనం ప్రతిరోజు కూడా నీరు పెట్టడం అనేది అవసరము. పెద్ద వయసు అంటే 3 సంవత్సరాల వయసు ఉన్న వాటికి 150 నుంచి 250 లీటర్ల నీరు కావాలి. 3 సంవత్సరాల పైబడిన మొక్కలకు కనీసము 250 లీటర్ల నుంచి 300 లీటర్ల వరకు నీరు పెట్టడం అనేది అవసరం ఉంటుంది. అదే వేసవిలో అయితే గనక 250 నుంచి 400 లీటర్ల నీరు పెట్టాలి. పెద్ద తోటలకు వేసవిలో కూడా బాగా నీరుని సమృద్ధిగా అందించాలి. ఇక్కడ కూడా సుమారు 400 లీటర్ల వరకు మనం నీరు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. నీరు సమృద్ధిగా ఉంటే వరుసల మధ్యలో నీటి కాలువలు తవ్వి ప్రతి మొక్కకు కూడా నీరు పారించాలి. లేదంటే డ్రిప్ పద్ధతిలో కానీ మైక్రో స్ప్రింక్లర్ పద్ధతిలో కానీ మొక్కలకి నీటిని అందించాలి. డ్రిప్ పద్ధతిలో ఒక పళ్ళానికి 4 నుంచి 6 డ్రిప్పర్లు పెట్టాలి. ఒక డ్రిప్పర్ గంటకు 8 లీటర్లు విడుదల చేస్తుంది. ఈ విధంగా మనం 7 గంటలు పెట్టినట్టయితే కనుక ప్రతి మొక్కకి కూడా పెద్ద మొక్కలకి 300 నుంచి 350 లీటర్ల వరకు నీరు అందుతుందన్నమాట. పామాయిల్ చెట్లకు ఎరువులు సమృద్ధిగా వేయాలి. ఎందుకంటే ఎరువుల్ని ఒక క్రమ పద్ధతిలో సరిపడినంత వేసినప్పుడు మాత్రమే మంచి దిగుబడులను ఆశించడానికి అవకాశం ఉంటుంది. మొక్కల ఎదుగుదల బాగా ఉంటుంది. ప్రతి చెట్టుకు కూడా ప్రతి సంవత్సరంలో 4 దఫాలుగా ఎరువులను వేసుకోవాలి. మొదటి సంవత్సరము మొక్కకి 850 గ్రాముల యూరియా వేయాలి. రెండవ సంవత్సరము దాన్ని డబుల్ చేసుకోవాలి. మూడో సంవత్సరము 2.6 కిలోల యూరియా వేసుకోవాలి. అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని మొదటి సంవత్సరము 1.25 కేజీలు వేసుకోవాలి. రెండో సంవత్సరం దాన్ని రెట్టింపు చేయాలి. మూడో సంవత్సరము కనీసము 3.75 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవాలి. అలాగే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కూడా చాలా ముఖ్యమైన పోషక పదార్థము ఈ మొక్కకి. పొటాష్ని మొదటి సంవత్సరము 667 గ్రాములు వేయాలి. రెండో సంవత్సరము 1.33 కేజీలు వేయాలి. మూడో సంవత్సరము దాన్ని 2 కేజీలకి పెంచుకోవాలన్నమాట. వీటితో పాటు మెగ్నీషియం సల్ఫేటు, బోరాను మూలకాలు కూడా ఈ పంటకు చాలా ముఖ్యము. మెగ్నీషియం సల్ఫేట్ను మొదటి సంవత్సరము 125 గ్రాములు, రెండవ సంవత్సరం దాన్ని రెట్టింపు వేసుకోవాలి, 250 గ్రాములు వేయాలి. మూడో సంవత్సరము హాఫ్ కిలో వేయాలి. అలాగే బోరాన్ను మొదటి సంవత్సరం 25 గ్రాములు, రెండవ సంవత్సరము 50 గ్రాములు, మూడో సంవత్సరం 100 గ్రాములు వేసుకోవాలి. ఈ విధంగా ఈ ఎరువుల్ని క్రమం తప్పకుండా సంవత్సరంలో 4 దఫాలుగా వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైతే పొటాష్ లోపం ఉంటుందో అలాంటి చోట్ల పొటాష్ని 4 కేజీల వరకు కూడా మనము వేసుకోవచ్చు. అలాగే ఈ పంటలో బోరాన్ లోపం అనేది మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. ఎక్కడైతే బోరాన్ లోపాన్ని మనం గమనిస్తామో అలాంటి చోట్ల బోరాక్స్ మనకు మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని 100 గ్రాములు ప్రతి చెట్టుకు కూడా వెయ్యాలి. అయితే ఈ ఎరువుల్ని మొక్కల చుట్టూ పళ్ళాలు చేసుకొని ఆ పళ్ళాల్లో వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ పళ్ళాల్లో మొత్తము ఎరువులు వేసుకోవచ్చు. వేసి వెంటనే కప్పుకోవాలి. లేదంటే డ్రిప్ పైప్స్ మనం రెండు వైపులా మొక్కకి పెట్టినప్పుడు ఆ డ్రిప్ రన్ అయిన దగ్గర మనం ఎరువులను వేసుకొని కవర్ చేయాలన్నమాట. పళ్ళాలను మొదటి సంవత్సరంలో మొక్కకి 1 మీటర్ దూరంలో పళ్ళాలను చేయాలి. రెండో సంవత్సరం 2 మీటర్ల దూరంలో, మూడో సంవత్సరం నుంచి 3 మీటర్ల దూరంలో మొక్కకు పళ్ళాలను చేసి ఆ పళ్ళాల్లోనే మనము ఎరువులను వేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ ఎరువులు బాగా మొక్కకి లభించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ పంటలో ఈ కలుపు మొక్కలు అనేది ఖాళీ ప్రదేశాల్లో, ఎందుకంటే ఎక్కువ 9 మీటర్ల దూరంలో మనం వేసుకుంటాం కాబట్టి చెట్టుకి చెట్టుకి కలుపు బెడద కూడా మనకు ఉంటుంది. ఎక్కడైతే కలుపు ఎక్కువగా ఉన్నప్పుడు మొక్కల మధ్యలో ఎక్కువగా మనం దున్నకూడదు అనమాట. ఎందుకంటే వేర్లన్నీ కూడా పై పైనే ఉంటాయి కాబట్టి తక్కువగా దున్నుకోవాలి, మొక్కకు దగ్గరగా దున్నకూడదు. మనము ఇంటర్ కల్టివేషన్ చేయడం కోసము మరీ కలుపు బెడద ఎక్కువగా ఉంటే కనుక గ్లైఫోసెట్ అనే మందును 8 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి నేలలో తేమ ఉన్నప్పుడు కనుక పిచికారీ చేసినట్టయితే ఈ కలుపు యాజమాన్యాన్ని సమర్థవంతంగా చేపట్టడానికి అవకాశం ఉంటుంది. మనము ఇప్పుడు చెప్పుకున్న యాజమాన్య పద్ధతులన్నీ కూడా మనం సరిగ్గా పాటించినట్టయితే మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నీరు సమృద్ధిగా పెట్టడము, ఎరువుల్ని 4 సంవత్సరాలకు 4 దఫాలుగా వేయడము, ఇవి చాలా ముఖ్యము. ఈ యాజమాన్య పద్ధతులన్నీ పాటించి రైతు సోదరులు మంచి దిగుబడి పొందాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.